మనసు శుద్ధి లేకుండా భక్తి అసంపూర్ణం. మన జీవితం వేగంగా పరిగెడుతోంది. ప్రతిరోజూ కొత్త వ్యాపకాలు, కొత్త టెన్షన్లు, కొత్త ఆశలు. ఇంతలో మనం దేవుడి దగ్గరికి వస్తాం, పూజ చేస్తాం, దీపం వెలిగిస్తాం. కాని మన హృదయం అసూయతో నిండినప్పుడు, మన మాటలు ద్వేషంతో నిండినప్పుడు, మన చేతులు హాని చేసే పనిలో ఉండగా, అలాంటి మనం భక్తి చేస్తే ఆ భక్తికి తగిన ఫలితం వస్తుందా? సాయిబాబా చెప్పిన మాట గుర్తువస్తోంది. నీ హృదయం స్వచ్ఛంగా ఉండాలి, అప్పుడు మాత్రమే నేను నీ పూజను అంగీకరిస్తాను. ఒక చిన్న ఉదాహరణ. ఒక వ్యక్తి పుష్కలంగా పూలు తీసుకుని ఆలయానికి వెళతాడు. దేవుడి ముందు పువ్వులు సమర్పించి తల వంచి నమస్కరిస్తాడు. అలాగే అక్కడే ఉన్న మరో వ్యక్తిని చిన్నచూపు చూస్తాడు, మాటల్లో అవమానిస్తాడు. ఆయన చేసిన పూజ ఎంత పవిత్రంగా ఉండగలదు? భక్తి అంటే భయంతో కాదు. భక్తి అంటే ప్రేమతో. భక్తి అంటే సత్యంతో. భక్తి అంటే ఆత్మపరిశుద్ధితో. సాయిబాబా జీవితమంతా మనకి ఒక శిక్షణ. ఆయన ఆశీర్వచనాలు మనకి మార్గదర్శకాలు. అతను చెప్పిన ప్రతి మాట మన మనసును చూసి చెప్పిన మంత్రం. ఈవాల్టి Budha Bodha: పూజ మొదలయ్యే ముందు నీ మనసును పరిశీలించు, తప్పులను ఒప్పుకో, వాటిని మార్చుకునే ప్రయత్నం చెయ్యు. అప్పుడే నీవు చేసే భక్తి నిజమైన భక్తి అవుతుంది.